హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా అబ్బాయి చంద్రబాబు గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్తున్నాడు. చాలామంది డబ్బులు ఇచ్చి ఇంగ్లీష్ మీడియం చదివిండి పిల్లలు బాగా చదువుతారు అని చెప్పి అంటున్నారు. చేసేదేమో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయడం, ఏసీ రూముల్లో బస్సుల్లో పంపించడం, జాబులేమో గవర్నమెంట్ జాబులు కావాలి. ఉదాహరణకి ఇప్పుడు మా అబ్బాయి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు. ఇంగ్లీష్ చూడండి ఎలా చెప్తాడు. ఒకటే క్లాసే, రెండో క్లాస్ కూడా కాదు. ఇప్పుడు చెప్పు.
చెప్పనా? మా పేరు పోతుంది. ఇప్పుడు నేను ఏబీసీ చెప్తా.
Okay.
A B C D E F G H I J K L M N O P Q R S T V W X Y Z.
Okay friends, ఈ బుడ్డోడు ఒకటే క్లాసు వెళ్ళేది గవర్నమెంట్ స్కూల్లోనే, ప్రైవేట్ స్కూల్ కాదు. ఒకటే క్లాస్ ఏం సరే ఏదైనా ఇంగ్లీష్లో చెప్పాడు మొత్తం అనుకుంటున్నాను నేను. ఒకటి రెండు తప్పులు ఉంటే క్షమించండి. అంటే డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టి ప్రైవేట్ స్కూల్లో వేలు వేలు లక్షలు లక్షలు కట్టి చదివిస్తున్నారు. జాబులు ఏమో గవర్నమెంట్ జాబులు కావాలి, చదువేమో ప్రైవేట్ స్కూల్లో. ఉదాహరణ ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే గవర్నమెంట్ స్కూల్లో కూడా బాగానే చెప్తున్నారు, ఇంగ్లీషు మొత్తం నేర్చుకుంటున్నారు అనే దానికి నేను మా బుడ్డోడితో చేయించాను. ఓకే, కొత్తగా పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్లో లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయమను.
చేయండి.